సిరిమల్ల
చిన్న మొక్కల్లారా సిరిమల్లె జాజి, సినిమా ఉన్నారమ్మా మరుమల్లె జాజి.
అయ్యో బిడ్డ రావే కన్నా బిడ్డ,
సిరిమల్లె జాజి,
అయ్యో బిడ్డ రావే కన్నా బిడ్డ,
సిరిమల్లె జాజి,
నిన్ను నేను కన్నా గాని బిడ్డ నీ దాదాగా లేదో.
సిరిమల్లె జాజి, మరుమల్లె జాజి,
నాదరావే ప్రాణనాదా, మనదే మూడు ముళ్ళ బంధామయ్యా, ఏడు అడుగులను బంధామయ్యా.
సిరిమల్లె జాజి, మరుమల్లె జాజి, సిరిమల్లె జాజి,
అయ్యో చిన్ననాడు మానా జెండా,
మరుమల్లె జాజి,
చిలకలాది జెండా నాదా,
సిరిమల్లె జాజి,
అయ్యో పడుతున్నాడు మానా జెండా,
మరుమల్లె జాజి,
పావురాల జెండా నాదా, నాదా వయసులాడు బానా జెండా, నాదా హంసలాది జెండా నాదా.
సిరిమల్లె జాజి, మరుమల్లె జాజి, సిరిమల్లె జాజి,
నాదా ఆగమాయిపోతాదేమో.
మరుమల్లె జాజి,
అయ్యో నాదరావే ప్రాణనాదా,
సిరిమల్లె జాజి,
అయ్యో కొడుకులు కొడుకులు అని
సిరిమల్లె జాజి,
అయ్యా కొంత బాధ పడ్డానయ్యో,
మరుమల్లె జాజి,
నేను బిడ్డలు బిడ్డలు అని
సిరిమల్లె జాజి,
అయ్యో లేని బాధలు పడ్డా.
మరుమల్లె జాజి.
నాదా కొడుకులు కొడుకులు అని కొంత బాధపడ్డ, బిడ్డలు బిడ్డలాని లేని బాధపడ్డనయ్యా.
ఆ
బిడ్డల కొరకు నాద కోరి కొట్లాడబెట్టు కోరి నాద తీర్థయాత్రల కంటే బయలెల్లి నేను పాడుబడ్డ గుడి లోపల పూజలు చేస్తే సాక్షాతి పరమాత్ముడు వచ్చి సంతాన బలం ఇయ్యంగా ఏమని మాటలు అన్నాడయ్యా. ఓ బిడ్డ, నీకు బిడ్డ పుట్టినాక 3 నెలల 15 రోజుల వరకు నీ ప్రాణం పోతుందని అంటే నా ప్రాణమైన మంచి వాడని బిడ్డను ఏనాడి సంతాన బలం తీసుకొని వచ్చిందయ్యా.
నా బిడ్డ
పుట్టింది శాబంతి దేవైన కాని నాదా 3 నెలల పిల్ల ముగ్గుల బత్తులారలేదు, కతిగాయ ఉన్నది, పది వింద ఉన్నదయ్యా. కాళయములు వచ్చి కళ్ళ కాడ ఉన్నారు నాదా. నలుగురు యములు వచ్చి నాలుగు కోళ్ళకు నిలబడ్డరు. రమ్మంటే పదవన్నట్టు నేనున్నానయ్యా. ఇప్పుడో అప్పుడో ఎప్పుడో ఏ క్షణం నా ప్రాణం పోయేటట్టు ఉన్నది నాదా. మనము కన్న పిల్లలు నాద కజిగాయలున్నారు, పది విందలున్నారయ్యా.
అయ్యో నాదరావే ప్రాణనాదా,
సిరిమల్లె జాజి,
నాదరావే ప్రాణనాదా, అయ్యో ప్రాణం వెళ్ళిపోతాదేమో,
మరుమల్లె జాజి, సిరిమల్లె జాజి, మరుమల్లె జాజి,
సిమల వెళ్ళిపోతాదేమో. అయ్యా ముగ్గురుగా పిల్లగల్లు వాళ్ళు గదిగాయలున్నారయ్యా.
సిరిమల్లె జాజి, మరుమల్లె జాజి,
10 విందలున్నారయ్యా.
సిరిమల్లె జాజి,
అయ్యో మనము కన్నా మన బిడ్డ
మల్లె జాజి
నాదా ఎడమ చేత కొట్టావకు.
సిరిమల్లె జాజి
నాదా ఎంగిల్లో తిట్టావాకు
మరుమల్లె జాజి
అయ్యా సాదుకుంటే పుణ్యమయ్యా.
మరుమల్లె జాజి
అయ్యో చంపుకుంటే బాబామయ్యా.
మరుమల్లె జాజి
నాదా పిల్లగన్నులు సాదుకుంటే పుణ్యం అంటారయ్యా, చంపుకుంటే ఏనాడి పాపం అంటారయ్యా.
దేవి. అయ్యో భార్య అన్న మాట రాకు, అయ్యో తలిగుండే తల్లు అనే, అయ్యో గుండెలు వెళ్ళు అనే, అయ్యో బామరావే చిన్నదానా, అయ్యో బామరావే చిన్నదానా, అయ్యో పసిపిల్ల తల్లి అమ్మ, నీ ప్రాణం వెళ్ళిపోతే బాబా, అయ్యో బిడ్డలెవ్వరు దాదావాలే, అయ్యో బిడ్డలెవ్వరు పెంచవాలే, అయ్యో నేను బాగా భారీ కానీ నేను బిడ్డలెట్లా చదువుకుంటూ, నేను కొడుకులెట్లా పెంచుకుంటూ బాబా ఓ బాబా,
సిరిమల్లె జాజి మరుమల్లె జాజి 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 సిరిమల్లె జాజి మరుమల్లె జాజి. నా భావనవు చిన్నదానా నా భార్య,
నా బాబర చిన్నదానా నా భార్య,
నా భావనవే చిన్నదానా నా భార్య,
ఎంత మాట మాట్లాడినావే ఓ బాబా,
మాట మాట్లాడినావే నా భార్య,
ఎంత మాట మాట్లాడినావే ఓ బాబా,
ఎంత మాట మాట్లాడినావే ఓ బా,
నువ్వు సత్తరన్న మాట కాదే నా భార్య,
సత్తనన్న మాట కాదే నా భార్య,
నీ నోటికెట్ల వచ్చినావే ఓ బావా,
నీ నోటికెట్లా వచ్చినాదే ఓ బా,
అయ్యో పసిపిల్ల తల్లి అమ్మ ఓ బావా,
పసిపిల్ల తల్లివమ్మ ఓ బా,
పచ్చి పాలంతరారువే ఓ బావా,
పచ్చి బాలంతరాలువే ఓ బా,
నీ ఆనాటి రోజుల్లా నా భార్య,
అలనాటి రోజుల్లా నా భార్య,
నేను బిడ్డలు వస్తాన లేదా ఓ బావా,
నేను బిడ్డలు వద్దాను లేదా ఓ బా,
నువ్వు నా మాట అయినా లేదే ఓ బావా,
నువ్వు నా మాట వినాలేదే ఓ బా,
నువ్వు బిడ్డలు కావాలనాని ఓ బావా, నాకు కోరి కొట్లాడబెట్టి ఓ బావా,
బిడ్డలు కావాలనా నీ ఓ బా, కోరి కొట్లాడు పెట్టి ఓ బా,
నువ్వు బిడ్డల తత్వాని ఓ బావో, నా బావ నువ్వు అయినావే నా భార్య,
బిడ్డల తద్దు అని ఓ బా, బామ నువ్వు ఓరినావే నా భార్య,
ఓ బావ చంద్రవతి, నేను ఆనాడు బిడ్డలంతరలేదానే బాబా, బావ నువ్వు నా మాటిన పోతివే, నువ్వు బిడ్డలు కావాలన్నావు బావా, నువ్వు పాడుపడ్డ గుళ్ళల్లా నువ్వు పూజలు చేసినవే దేవి, నీకు పరమాత్ముడు అని తెలవలేదా? పరమాత్ముడు పరమోడి అంటే బావా, నీ ప్రాణం తగని వేడి బావా,
నీ ప్రాణం ఎట్లా కోరినాడే ఓ బామ,
నిన్ను కోరిన వాడు బాబా,
నిన్ను ఓరినవాడు ఓ బావా,
ఆడు నన్నన్న వార బాగా నా భార్య.
నన్నన్న ఓరపాయే నా భార్య,
ఇక నువ్వు చచ్చిపోతే బాబా ఓ బాబా,
నువ్వు చచ్చిపోతే బామా ఓ బావా,
నేను మగబాయి అని కాదే ఓ బాబా.
నేను మగ బాయిగాన్ని కాదే ఓ బావా,
ఓ బాబా చిన్నదానా బాబా, ఎల్లని ప్రాణం పోతే బాబా, ఎల్లని జీవనం పోతేనే బాబా, బాబా నేను బిడ్డనెట్ల చదువుకుందు, నేను కొడుకులు ఎట్లా పెంచుకుందు బాబా. ఓ బాబా, ఏనుగంత మొగోడు పోయి ఏగుల గుళ్ళంత తల్లి భూమి మీద ఉంటే అవరింటి బాతల్లు తోమి కోమటింటి పుట్నాలు దంచి రొమ్ముకు రోగలు కట్టుకొని తల్లి బిడ్డలు చదువుకుంటది. కానీ నేను మగవాయి కాదే నా భార్య,
నేను మగబాయిగాన్ని కాదే నా భార్య,
నేను కొడుకులు ఎట్లా చదువుకుందేవో బావా,
నేను బిడ్డనెట్లా దాదుకుంటే ఓ బా,
నేను కొడుకులు ఎట్లా చదువుకుందేవో బావా,
మన కొడుకులు ఎట్లా దాదుకుందే ఓ బా,
నేను బిడ్డలు ఎట్లా పెంచుకుందే నా భార్య.
మన బిడ్డనెట్లా పెంచుకుందే నా భార్య.
అయ్య కొడుక రారా కొడుక హరి బంతి రాజా,
కొడుక రారా కొడుక హరిబంతి రాజా,
కొడుక రారా కొడుక పూబంతి రాజా,
కొడుక రారా కొడుక పూబంతి రాజా,
బిడ్డ రాయే బిడ్డ శావంతి దేవి,
బిడ్డ రాయే బిడ్డ సావంతి దేవి,
అమ్మా నీ బిడ్డ ఓ నా బిడ్డ, అమ్మా నీ బిడ్డ నువ్వు విలువలేవే,
అమ్మాని బిడ్డ నువ్వు పిలవాలేదే,
అవ్వాస బిడ్డ అజ తీరాలేవే,
అమ్మ ఆశ బిడ్డ ఆశ తీరాలేదే,
బాబా నీ బిడ్డ ఓ నా బిడ్డ, బాబా నీ బిడ్డ నన్ను విలువలేవే,
బాబాని బిడ్డ నన్ను పిలవాలేదే,
నా బ్రహ్మ బిడ్డ భ్రమ తీరాలేవే,
నా భ్రమ బిడ్డ భ్రమ తీరాలేదే.
నా బిడ్డ చావంతి దేవి మా బాబా గారి కడుపుల బిడ్డ, నువ్వు ఎందుకొరకంట పుట్టినవు బిడ్డో, నిన్ను ఎనేమి సంబరమే బిడ్డ, నిన్ను ఎనకేమి సంబరము బిడ్డో. ఇవాళ మీ అమ్మ చచ్చిపోతే నీకు దూచి జడలేవలేస్తారు బిడ్డ, నీ మాడ గుంజుకపోతే నా బిడ్డ నీ మాడకు నూనెవరంటారు బిడ్డో. నా బిడ్డ ఇవాళ ఎంత మోసం అయిపోతుంది తాడదాలొల్లి, తీయగాదే ఉన్నట్టు ఉంది ఓ బావా.
అయ్యా రామ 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 రామ,
నువ్వు ఈడుగల్లదాని వాని నా భార్య,
నువ్వు ఈడుగల్ల దాని వాడి నా భార్య,
నేను నిన్ను ఏమనుకున్నా ఓ బావా, నువ్వు కాసు గల్లదాని వాని ఓ బావా,
నేను నీ అందుకున్నావా బా, వయసు గల్ల దాని వాని ఓ బా,
నిన్ను కళ్యాణ వాడినానే ఓ బావో,
నిన్ను కళ్యాణం ఆడినానే ఓ బా,
నువ్వు ప్రేమ గల్లదాని వాడి నా భార్య,
గల్లదాని వాని నా భార్య.
నువ్వు ప్రేమ గల్లదాని వాని ఓ బావా,
అరే నువ్వు ప్రేమగల దాని వాని ఓ బా,
అయ్యో నిన్ను పెళ్లి చేసుకున్నా ఓ బావా,
నిన్ను పెళ్లి చేసుకున్నావో బా,
మనకు ఒక్కనాడు లొల్లి లేదే ఓ బావా,
మనకు ఒక్కనాడు వెళ్ళి లేదే ఓ బా,
దౌడ వల్ల వెనకలేదే నా భార్య.
ఇక దూడ వల్ల వెనకలేదే నా భార్య.
నాయనా చేసుకున్న భార్య చూడు నాదా అయ్యల్ల నేను పోతన్నా, మన పిల్లల బయలమయ్యో, ఎడమ చేత కొట్టకు ఎంగిన నోట తిట్టకు, నాదా నేను వేరగ్గా నువ్వు మారులగ్గ వాడకు అన్నవు బావా.
అయ్యయ్యో
ఓ బావా చంద్రవతి దేవి, నేను కొడుకుల కన్న తండ్రినే బావో, నేను బిడ్డల కన్న తండ్రిని, నేను మారు లెక్క వాడతానని బావా నీ నోటికెట్ల వచ్చింద దేవి. కట్టెకు పిప్పి కలిగినట్టు బావో,
కట్టకు పిప్పి తలిగినట్టు బావా,
అయ్యో దీపముల తమరు గుంజినట్టు బావా,
దీపాల సౌరు గుంజినట్టు బావా,
అయ్యా దీపముల తమరు గుంజినట్టు బావో,
దీపాల సౌరు గుంజినట్టు బావా,
ఇక నన్ను వేసిపోతావా దేవో బావా,
నన్ను వేసిపోతావా నేవో బావా,
నాకు మొదలు మధుగుగాలే నా భార్య,
మొదలేమో తూకుగాలే నా భార్య,
నాకు కోసందు అవుతుందా దేవో బావా,
ఇయ కొసందు అయితదానే ఓ బా,
అయ్యో నీ తోడు నా తోడే ఓ బావా,
నీ తోడు నా తోడే ఓ బా,
అయ్యో ఆకాశమైన తోడే నా భార్య,
పైన ఆకాశం లేని తోడే నా భార్య,
కింద భూదేవి తోడు బావా ఓ బావా,
కింద భూదేవి తోడు బానే ఓ బా,
మన ఇద్దరు కొడుకుల తోడే ఓ బావా, బిడ్డ బిడ్డ సమంతి తోడే నా భార్య,
మన ఇద్దరు కొడుకుల తోడే ఓ బా, మన బిడ్డ సవంతి తోడే ఓ బా,
నేను మారు లెక్క వాడబోనే ఓ బావా,
నేను మారులక్క వాడుకోనే ఓ బా,
నేను మల్ల పెళ్లి ఎత్తుకోనే ఓ బావా,
నేను మల్ల పెళ్లి చేసుకోనే ఓ బా,
నేను పచ్చి బండారి వట్టి నా భార్య,
పచ్చి బండారు పట్టి నా భార్య,
నేను ప్రమాణం ఎంత ఉన్నా ఓ బావా,
నేను ప్రమాణం ఎంత ఉన్నా ఓ బా,
అయ్యో ప్రమాణం ఎంత ఉన్నా ఓ బావా.
నేను ప్రమాణం ఎంత ఉన్నా ఓ బా.
ఓ నాదా, నేను ఉన్నంత సేపు ఉండలేను నాదా, నేను బతికినంత సేపు బతికలేను నాదా.
లొల్లి అయింది చెప్పలే.
పిలగళ్ళు ఏనాటికైనా గాని పైలవు నాదా, పిలగళ్ళని ఎత్తం చెయ్యవోకు, దూరం కొట్టవోకయ్యా.
అయ్యయ్యో
నా ప్రాణం వెళ్ళిపోయినాక ఏనాడికి సచ్చిందా అని పిల్లలు వచ్చిందా అని కళ్ళ కిందోళ్ళంటారు నాదా.
అరే
మా ఇల్లు కాచిన కాలం చూడు, మా ఇల్లు ఊసిన కాలం చూడు, మరవన్న తల్లి పెట్టిన బాధలు చూడంటారయ్యా.
నాదా ఏనాడు కనుకని తంగెళ్ళు వచ్చిన కాలం చూడు, తంగెళ్ళు కాచిన కాలం చూడు, తల్లి లేని పిలగల్ల కోస చూడంటారయ్యా. నాదా మన పిల్లలు పైలము నాదా, నా ప్రాణం వెళ్ళిపోతుంది నాదా, నా జీవనం వెళ్ళిపోతుందయ్యా. నేను ఉన్నంత సేపు ఉండలేను నాదా, బతికినంత సేపు బతకలేను నాదా. నా ప్రాణం ఇప్పుడో అప్పుడో ఎప్పుడో ఏ క్షణం నా ప్రాణం వెళ్ళిపోతుంది. ముగ్గురు పిల్లలు పైలము నాదని ముగ్గురు పిల్లల తీసి నాడి భర్త చేతి లోపల పెట్టి కన్న తల్లి చంద్రవతిని గాని ఎలిగల్లు ఎత్తున్నది, ఎర్రెర్రి సూపులు చూస్తున్నదవ్వా. ఎలిగల్లు ఏసింది, ఎర్రెర్రి చూపులు చూస్తున్నది. ఆ తల్లి చంద్రవతి అవ్వా భర్త ప్రాణాల మీద ఏనాడు కొరిగైన గాని అయ్యో ప్రాణాలు వదిలినది ఆ తల్లిరా.
అరే
ప్రాణాలు వదిలినాది తల్లిరా.
అయ్యో రాముడా రావణ రామ రామ రామ.
రమణ రావణ రామ రామ రామ.
అయ్యో కన్న తల్లి చంద్రవతి ఓ దేవుడో,
కన్న తల్లి చంద్రవతి ఓ దేవుడా,
అయ్యో భర్త పదాల మీద ఓ దేవుడా,
భర్త పాదాల మీద ఓ దేవుడా,
తల్లి విలవీల పట్టుకొని నారాయణ,
అయ్య నా మీద కట్టుకొని నారాయణ,
తల్లి ఇడిచిన దీవునాలు ఓ దేవుడా,
ఇక విడిచినాది జీవనాలు ఓ దేవుడా.
రాఘవా ఓ దేవుడా,
అయ్య ఏమి రోరి దేవుడా రా ఓ దేవుడా,
అయ్యో ఏమి రోరి దేవుడా రావో దేవుడా,
ఏమి రోరి దేవుడా రా ఓ దేవుడా,
అయ్యో నీ గుడి గుండాలుగా నువ్వో దేవుడా,
నీ గుడి గుండాలుగాను ఓ దేవుడా,
అయ్యో నీ గుళ్ళ పోలు అయ్యా ఓ దేవుడా,
నీ గుళ్ళ పోలువయ్యా ఓ దేవుడు,
ఎంత మోసం పోయేసినవు రావో దేవుడా
ఎంత మోసం వేసినవురా ఓ దేవుడా.
బాబా.
అయ్యయ్యో
ఓ బాబా చంద్రవతి,
నా బామరవు చిన్నదా నా భార్య, నా బామరవు చిన్నదా నా ఓ బావా,
అయ్యో నీ వీరి ప్రేమలమ్మా ఓ బాబా,
నీ మీది ప్రేమలమ్మా ఓ బావా,
ఇక బామ నాకు తీరలేదే ఓ బాబా,
బావ నాకు తీరలేదే ఓ బావా,
అయ్యో నా వీరి ప్రేమలమ్మా ఓ బాబా,
ఇక నా మీది ప్రేమలమ్మా ఓ బావా,
అయ్యో బామ నీకు తీరలేదే ఓ బాబా,
బావ నీకు తీరలేదే ఓ బావా.
ఓ బామ చంద్రవతి
అరరే
బామ బామ నిన్ను మూడు వరసల్ల చూసుకున్న బామ, మూడు వరసల్ల నిన్ను నేను చూసుకున్ననే దేవి, మొదటి వరసల్ల బామ ఓ బావా, నేను తాళం అయ్యంగా నా ఈపు నువ్వు రాసినప్పుడు నువ్వు నా తోడ పుట్టిన చెల్లె వరకున్ననే దేవి. ఓ బావా, రెండో వరుసల్లా బావా నా కాకలైతందరు నేను ఇంటికి వస్తే నువ్వు పల్లెంగడికి వచ్చి నాకన్నం పెట్టినప్పుడు నువ్వు నన్ను కన్న తల్లి అనుకున్న బావా. అయ్యా బాబాన గడిసే నా భార్యో,
అయ్యో బాబాన గడిస్తే నా భార్య,
నిన్ను భార్య అంటే నమ్మినానే ఓ బావా.
నేను భార్య అంటే నమ్మినానే ఓ బా.
అయ్యో తవ్వంటి మనము పోతే నా భార్య,
అయ్యో తొవ్వంటి మనం పోతే నా భార్య,
మనలా అనుభోగలానలేదే ఓ బావా.
మరణ ఆలుమగాలనలేదే ఓ బా.
మనలన్న చెల్లెలన్నరే నా భార్యో, అన్న చెల్లెలన్నరమ్మా ఓ బావా.
మరణ అన్న చెల్లెలన్నరే నా భార్య, మరణ అన్న చెల్లెలన్నరమ్మా ఓ బా.
ఓ బావా, ఇవాళ నా ఈడు వాసిపోతివా, నా జోడు వాసిపోతివా రే బావా. బావా నువ్వు ఉండి నేను చచ్చిపోతే మన బిడ్డలు చదువుకుందువే బావో, మన కొడుకులు చదువుకుందు అమ్మా. అవ్వగల్లనాడు పువ్వా, పాలగల్లనాడు పాసమన్నరే బావా. ఎట్లు గల్లనాడు వ్యవసామన్నారు, మంది గల్లనాడు మాట అన్నారు. పోతే బువ్వ కరువే బావా, పాలు కరువు అయితే పాత అన్నము కరువు బావ తిన్నదానా ఎంత మోసమైనా చేసిపోతివే బావా.
అమ్మ చచ్చిపోతే బువ్వ కరువే బావా, ఇక పాలు కరువు అయితే ఇక పాశమన్నలు కరువు. బావ చిన్నదానా ఎంత మోసమైనా ఇక చేసిపోతివ బావా, ఇక ఏ దేవుని గుల్లే ఇక ఎత్తి మన్నే బావా.
ఏ దేవుని గుల్లే ఎత్తి మన్ను బావా, నేను పోసినాను కొడుకులు చిన్నోళ్ళే, బిడ్డ చిన్నది బావా.
ఇక నేను పోసినాను కొడుకులు చిన్నోళ్ళే, ఇక బిడ్డ చిన్నది బావా.
మన బిడ్డకైనా మడగు నూనె బావా, ఎవరంటావాలే ఎవరంటావాలే బిడ్డకు స్నానమైనా ఎవరు అయ్యావాలే బావ తిన్నదా.
ఇక మన బిడ్డకైనా ఇక మాడగు నూనె బావా. ఇక ఎవరంటావాలే, ఇక ఎవరంటావాలే, ఏడుతానమైనా ఇక ఎవరు అయ్యావాలే, ఇక బావ చిన్నదానా.
ఓ బావా, ఇప్పటికైనా అప్పటికైనా కాని బావా, భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ ఉంటాయి, భర్త లేని ఆడదానికి బదునాములు ఎక్కువ ఉంటాయి బావా. ఇక బిడ్డ రాయే బిడ్డో, బిడ్డనే సావంతి, నువ్వు పుట్టినాక నువ్వు పుట్టినాక 3 నెలల నాడే, 3 నెలల నాడు నీ అవ్వ ప్రాణమైనా ప్రాణం వెళ్ళిపాయే.
బిడ్డ రాయే బిడ్డ, ఇక బిడ్డనే సేవంతి, ఇక నువ్వు కొట్టినాక, ఇక నువ్వు కొట్టినాక, ఇక 3 నెలల నాడు, ఇక 3 నెలల నాడు ఇక ప్రాణమైనా ఇక ప్రాణం వెళ్ళిపాయే.
ఏడిల్లా పిల్లి పిల్లి కూనల బిడ్డో ఎత్తికొల్లా దిబ్బి ఇటు వైదవ బిడ్డో బావరిల్లా పల్లా మీరు పోతే బిడ్డో బాతులాది సందము ఎల్లగొడతారేమో కోవటిల్లా పల్లా మీరు పోతే బిడ్డో కోతులాది సందము కొట్టి ఎల్లా కొట్టు బిడ్డరాయే బిడ్డ బిడ్డరే చావంతి ఇక కొడుక రారా కొడుకో హరిబంతి రాజా కొడుక రారా కొడుక పూబంతి రాజా బుద్ధిగా నాయనా నీకు రాకపాయే భూములంటా బిడ్డో ఇక పాయలేదే బిడ్డ ఇక భార్య వీరవాడి బాధపడుకుంటా ఇక ఓ అంటారాదు వరసగావటే ఎంత పని చేసినావే నా భార్య
ఇక ఏడిల్లా పిల్లి ఇక పిల్లి కూనల బిడ్డ ఇక ఎత్తి కొల్లా సిపి ఇక సిపి వైద్య బిడ్డ ఇక బ్రాహ్మణిల్లా పొన్న ఇక మీరు పోతే బిడ్డ ఇక బాతులాది సందం ఇక ఎల్లగొడతారేమో. ఇక కుమాటిల్లా పొన్న ఇక మీరు పోతే బిడ్డ ఇక కోతులాది సందం ఇక కొట్టి ఎల్లా కొట్టు ఇక బిడ్డ రావే బిడ్డ ఇక బిడ్డనే చావంతి కొడుకరారా కొడుకు ఇక హరిబంతి రాజా ఇక కొడుకరారా కొడుకు ఇక భూబంతి రాజా బుద్ధిగా నామైనా ఇక మీకు రాకపాయే. ఇక భూములంట బిడ్డ ఇక పాయలేదే బిడ్డ ఇక భార్య మీద వాడి ఇక బాధపడుకుంటా ఇక ఓ అంట రాదు ఇక వరసగా నువ్వు ఎంత పని చేసినావే నా భార్య
ఎంత మోసము జరిగినాదే ఓ బామ
ఎంత మోసంపు జరిగినాదే ఓ బామ.
నైనా రాజాన రాజు చంద్రసేన మహారాజు చూడుండ్రి అవ్వ భార్య మీద వాడి రాజు కలకల కలకల కన్నీరు పెడుతున్నాడు.
ఆ
ఓ బామ చిన్నదానా నీ కళ్ళ ముంగట నేను వెళ్ళిపోతే బాబా నువ్వు కొడుకుల దాదుకుందువు నువ్వు బిడ్డలు దాదుకుందువే దేవి. గానాడు భార్య మీద పడ్డడే అమ్మా ఓ దేవుడా బామా చంద్రావతి శుద్ధ బందల కాడ నువ్వు తుద్ది పెట్టంగా తత్తి తిన్నట్టాయనా బామా సంపూర్ణమనిపించనా మనసుకు సంతోషం అనిపించనా బామారో బామా ఎంత చక్కని దానివమ్మ నా నుండి ఏ దేవుడు వాపెనే.
ఓ శుద్ధ బండల కాడ నువ్వు శుద్ధి పెట్టంగా సర్ది తిన్నట్టాయనా బామా సంబురం అనిపించనా బామా సంతోషం అనిపించనా బామరో ఓ బామా ఎంత చక్కని దానివి నా నుండి ఏ దేవుడు వాపెనా.
ఇద్దరము ఉండటి లంకంత గొప్పల ఒక్కరిని ఉండన్నవా బామా ఒక్కరిని ఉండనైతి నేను ఒంటరిగా బతకనైతి బామారో బామా ఎంత చక్కని దానివమ్మ నా నుండి ఏ దేవుడు వాపెనే.
శుద్ధ మందల కాడ నువ్వు శుద్ధి పెట్టంగా సద్ది తిన్నట్టాయన బామా సంబూరం అనిపించనా, బామా సంతోషం అనిపించనా బామరో ఓ బామా ఎంత చక్కని దానివమ్మ నా నుండి
ఓ బామ చిన్నదానా ఎల్ల నీ ప్రాణం పోయిందా ని రాజ్యాన రాజు భార్య మీనవాడి ఓ అని వర్రతుంటేనే అవ్వా. ఇయ్యా తెల్లంగా తెల్లవారే ఓ దేవుడు
ఇక తెల్లంగా తెల్లవారే ఓ దేవుడా.
అయ్యో.